Hello friends, welcome back to our channel. రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ మరో ఘనత సాధించింది. మిషన్ దివ్యాస్త్ర పేరుతో అనేక లక్ష్యాలను ఛేదించగల సామర్థ్యంతో రూపొందించిన అగ్ని ఫైవ్ క్షిపణిని మొదటిసారి విజయవంతంగా పరీక్షించింది. స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించిన ఈ అధునాతన క్షిపణిని multiple independent targetable re entry vehicle సాంకేతికతతో అభివృద్ధి చేశారు. దీని ద్వారా ఒకే క్షిపణి సాయంతో అనేక వార్ హెడ్లను వేర్వేరు లక్ష్యాలపై ప్రయోగించవచ్చు. మిషన్ దివ్యాస్త్రలో భాగంగా భారత రక్షణ పరిశోధనా సంస్థ తాజాగా ఈ ప్రయోగం చేపట్టింది. అణ్వాయుధ సామర్థ్యమున్న ఖండాంతర బాలిస్టిక్ క్షిపణి అగ్ని ఫైవ్కి ఐదు వేల కిలోమీటర్ల పరిధిలోని లక్ష్యాలను ఛేదించగల సత్తా ఉంటుంది. పొరుగు దేశం చైనా దగ్గర డాంగ్ ఫెంగ్ ఫార్టీ వన్ వంటి క్షిపణులున్నాయి. వీటి పరిధి పన్నెండు వేల నుంచి పదిహేను వేల కిలోమీటర్లు ఉంటుంది. ఈ నేపథ్యంలో చైనాను దృష్టిలో పెట్టుకుని అగ్ని ఫైవ్ను భారత్ తయారు చేసింది. ఆసియా యావత్తు దీని పరిధిలోకి వస్తుంది. ఇక అగ్ని వన్ నుంచి అగ్ని ఫోర్ రకం క్షిపణులు ఏడు వందల నుంచి మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల మధ్య లక్ష్యాలను ఛేదించగలవు. అవన్నీ మన రక్షణ బలగాలకు ఇప్పటికే అందుబాటులోకి వచ్చాయి. అయితే అగ్ని ఫైవ్ మిసైల్ రేంజ్ ఎనిమిది వేల కిలోమీటర్ల దాకా ఉంటుందని చైనా గూఢచార వర్గాలు ఆందోళన పడుతున్నాయి. అగ్ని ఫైవ్ మిసైల్ తొలి టెస్ట్ ఫ్లైట్ సక్సెస్ కావడంపై ప్రధాని మోదీ హర్షం వ్యక్తం చేశారు. డిఆర్డీఓ శాస్త్రవేత్తలను చూసి గర్విస్తున్నామని ట్వీట్ చేశారు. ఎంఐఆర్వి సాంకేతికతతో అగ్ని ఫైవ్ క్షిపణిని విజయవంతంగా ప్రయోగించడం దేశం రక్షణ సంసిద్ధత, వ్యూహాత్మక సామర్థ్యాలను పెంపొందించడంలో ఓ ముఖ్యమైన మైలురాయిని సూచిస్తోందని మోదీ పేర్కొన్నారు. ఇక ఈ మిషన్ దివ్యాస్త్ర అతిపెద్ద అడ్వాన్స్డ్ వెపన్స్ సిస్టమ్గా తెలుస్తోంది. చైనాను దృష్టిలో పెట్టుకుని దీన్ని గేమ్ చేంజర్గా నిపుణులు పేర్కొంటున్నారు. దీనికి దేశ భౌగోళిక స్థితిగతులను మార్చే సత్తా ఉన్నట్లు అధికార వర్గాలు తెలిపాయి. ఎంఐఆర్వి టెక్నాలజీతో ఒక మిసైల్ను ఉపయోగించి బహుళ వార్ హెడ్స్తో వివిధ ప్రాంతాల్లోని టార్గెట్స్ను ఛేదించవచ్చని పేర్కొన్నాయి. అయితే ఈ టెక్నాలజీ కలిగిన దేశాల సంఖ్య అతి తక్కువ. ఇప్పుడు ఆయా దేశాల సరసన భారత సైతం భారత్ సైతం చేరినట్లయింది. ఈ Agni five missile indigenous avionics systems ఉంటాయి. హై ఆక్యురసీ సెన్సార్ ప్యాకేజ్ ఉండడంతో అత్యంత ఖచ్చితత్వంతో లక్ష్యాన్ని ఛేదిస్తుంది. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న భారతదేశ టెక్నాలజీ శక్తికి ఈ మిషన్ దివ్యాస్త్ర ఉదాహరణగా నిలుస్తోంది. అగ్ని ఫైవ్ క్షిపణి రేంజ్ గురించి మన డిఆర్డీఓ పూర్తి వివరాలు వెల్లడించడం లేదు. అయితే చైనా భూభాగంలోని ఏ ప్రాంతంలోని లక్ష్యాన్నైనా ఇది ఛేదిస్తుందని చెబుతారు. అంటే దీని రేంజ్ ఎనిమిది వేల కిలోమీటర్ల దాకా ఉంటుందని అంచనా. భారతదేశ సుదీర్ఘ భద్రతా అవసరాలను దృష్టిలో పెట్టుకుని సైంటిస్టులు దీన్ని రూపకల్పన చేశారు. చైనా ఉత్తర భాగంతో సహా మొత్తం ఆసియా, యూరోప్లోని కొన్ని ప్రాంతాలు ఈ మిసైల్ స్ట్రైకింగ్ రేంజ్ అని తెలుస్తోంది. ఇటీవలి కాలంలో దేశ భద్రతకు కేంద్ర ప్రభుత్వం పెద్దపీట వేస్తోంది. ఇందులో భాగంగా బాలిస్టిక్ మిసైళ్లను అడ్డుకునేందుకు ప్రత్యేక సిస్టమ్లను కూడా ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసి టెస్ట్ చేస్తున్నారు శాస్త్రవేత్తలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.